హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S farming YouTube channel. First time మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మిత్రులారా. ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది చాలా మంది రైతులకి రికమెండేషన్ అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మనకి రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు అన్ని చోట్ల కూడా విపరీతంగా వర్షాలు పడుతున్నాయి. ఈ వర్షాలు పడటం వల్ల ఏంటంటే వైరస్ ఉధృతి అనేది ఎక్కువ అవుతుంది మిత్రులారా. అంతేకాకుండా ముడత ఎక్కువగా ఉంటుందన్నమాట. దానికి సంబంధించి మనం చాలా మంది రైతుల చేత స్ప్రే చేయించాం, చాలా మంది రైతులకు కూడా పంపించడం జరిగింది మిత్రులారా. జైస్వాల్ ప్రో అనమాట. ఇది చాలా చక్కగా పనిచేస్తుంది అనమాట. ముందు మెయిన్గా చెప్పాలంటే వైరస్ మీద చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది అనమాట. పక్క ఇది స్ప్రే చేసిన ట్వంటీ ఫోర్ అవర్స్లోనే ముందు ఆ పక్క చెట్టుకు అనేది అటాక్ కాకుండా చేస్తుంది వైరస్. అంతేకాకుండా మనకి ఇది స్ప్రే చేసిన ఫిఫ్త్ డే నుంచి వైరస్ వచ్చిన చెట్టుకు కూడా అక్కడితోనే వైరస్ అనేది మెత్తబడిపోయి ఫిఫ్త్ డే నుంచి మనకి వైరస్ వచ్చిన చెట్టుకు కూడా చిట్టుగుళ్ళు అనేవి రావడం జరుగుతుంది మిత్రులారా. దీని డోస్ విషయానికి వస్తే ప్రతి ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై ఎంఎల్ మనం జైస్వాల్ ప్రోన్ కనుక స్ప్రే చేసుకున్నట్లయితే చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అనేవి ఉన్నాయి మిత్రులారా. కాబట్టి రైతులు మీకు ఏదన్నా వైరస్ అనేది మీ చేనులో కనిపించిన, మొక్కలు కనిపించిన వెంటనే కూడా ఈ జైస్వాల్ ప్రోని స్ప్రే చేసుకోవాలన్నమాట. స్ప్రే చేసుకున్నట్లయితే ఏంటంటే వైరస్ ఉధృతిని కంట్రోల్ చేయడంతో పాటు దోమ, మీకు నల్లి పురుగు మీద కూడా ఇది మనకు పనిచేస్తుంది మిత్రులారా. చాలా ఎక్సలెంట్ మందు అనమాట. ఇది స్ప్రే చేసేటప్పుడు భూమిలో తేమ ఉండేటట్టు చూసుకొని స్ప్రే చేసినట్లయితే మనకు హండ్రెడ్ పర్సెంట్ అనేది రిజల్ట్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. అంతేకాకుండా ఇది స్ప్రే చేసిన తర్వాత మనం సుమారు మనకు ఐదు నుంచి ఆరు ఆరో రోజు అనేది మీకు రిజల్ట్ అనేది కనపడుతుంది మిత్రులారా. మనకి సెవెంత్ డే అనేది సెవెంత్ డే తర్వాత మళ్ళీ మనం నెక్స్ట్ వేరే ఏమన్నా స్ప్రే చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఇది మనకి సుమారు ఒక ఏడు రోజుల దాకా కూడా మనం మందు స్ప్రే చేసిన ఏడు రోజుల దాకా కూడా పంటని కాపాడుతుంది మిత్రులారా. కాబట్టి వైరస్ ఉధృతి ఎక్కువగా ఉన్న రైతులు కంపల్సరీగా ఈ జైస్వాల్ ప్రోని స్ప్రే చేసుకోవాలన్నమాట. ఏదైనా మనం మందు బాగుంటేనే మనం పది మంది రైతులకి తెలియజేస్తాం మిత్రులారా. చాలా మంది రైతుల చేత స్ప్రే చేయించాము, ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉన్నాయి.